స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి తెలుగుదేశం పార్టీకి కానుక ఇస్తాను అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎస్కోట నియోజకవర్గ యువనేత గొంప కృష్ణ ప్రకటించారు. ఎస్కోట పట్టణంలోని ఆకుల డిపో వద్ద వేలాది మంది అభిమానులు, కార్యకర్తలతో ప్రజాభిప్రాయ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా యువనేత గొంప కృష్ణ మాట్లాడుతూ, నేను ఒక్కడిగా వచ్చి వేలాది మంది ప్రజల అభిమానాన్ని చూరగొనడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చా వారి బాధలు తెలిసిన వాడిగా మూడు వేల మంది రైతులకు సేఫ్టీ కిట్లు, స్ప్రేయర్లు అందించామని చెప్పారు. నిరుద్యోగ యువతకు గొంప విద్యా సంకల్పం క్రింద ఉచిత పుస్తకాలు, కోచింగ్ అందించాను. ఇందులో కొంతమంది ఉద్యోగాలు సాధించడం నాకు ఎంతో సంతృప్తినిచ్చిందని అన్నారు. ప్రజల కోసం, రైతుల కోసం, నిరుద్యోగ యువత కోసం నేను ఇక్కడే ఉండి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతానని ఆయన ప్రకటించారు.
స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే బాగుంటుంది, జనాల్లో స్పందన ఉంది, మనం ఎస్కోట నియోజకవర్గం అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల్లో రైతుల కోసం, యువకుల కోసం, నిరుద్యోగుల కోసం, పిల్లల కోసం, అలాగే ముఖ్యంగా మహిళల కోసం చాలా చాలా సేవా కార్యక్రమాలు చేశాం. వాళ్ళందరూ కూడా మాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ అభిష్టం మేరకు రేపు రానున్న రోజుల్లో ఎస్కోట నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో మేము ఖచ్చితంగా పోటీ చేస్తున్నాం. దానికి మళ్ళా రేపు మా మండల పార్టీ నాయకులతో కూర్చొని కార్యాచరణ రూపొందిస్తాం.